హాయ్ ఫౌండర్స్, మనం ఎప్పట్లాగే ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. ఈరోజు మన onpassive పట్ల, మన ఓ ఫౌండర్స్ కెపాసిటీ క్యాపబిలిటీ పట్ల, ప్రపంచం మనల్ని ఏ విధంగా చూడబోతుంది అనే దాని పట్ల మీ అందరి కోసం ఒక ఆడియో చేయాలనుకున్నాను. ఆ ఆడియో మీకోసం. మీ జీవితంలోని అతిపెద్ద జంప్ కోసం సిద్ధంగా ఉండండి. మీకు బిఎండబ్ల్యూ, రోల్స్ రాయ్స్, మెర్సిడీస్ ఏమి కావాలి? ఇది పూర్తి ఒప్పందం. అది బుల్లెట్ ప్రూఫ్గా ఉండేలా చూసుకోవాలి. మీ నిస్సత్తువ కోసం ఎదురుచూస్తున్న అణగారిన వ్యక్తులకు మీ జీవితం అత్యంత విలువైనది. అనంతమైన చిరునవ్వులకు మీరు కారణం కాబోతున్నారు. onpassive వస్తోంది ఇంద్రధనస్సుతో మీ జీవిత సౌందర్యం కోసం. మిరుమిట్లు గొలిపే అద్భుతమైన శక్తివంతమైన క్షణం రాబోతోంది. ప్రపంచం మొత్తం వెర్రి తలలు వేస్తోంది onpassive కోసం. onpassive అనేది ఆర్థిక పునరుజ్జీవనం యొక్క ఉదయపు ఉషస్సు. మీరు ప్రభుత్వం మీడియా ద్వారా అన్వేషించబోతున్నారా? ఎస్, ప్రజాస్వామ్యం యొక్క నాలుగవ స్తంభాలు శక్తివంతమైన media, New York Times, Washington D C Times, the Hindu, the Times of India, B B C లాంటి పేలుడు రాకెట్ల పెరుగుదల మరియు విజయాల కారణంగా అనేక మీడియా సంస్థలు మీ ఇంటర్వ్యూని తీసుకుపోతున్నాయి. onpassive కారణంగా మీ జీవితం మారబోతోంది. ప్రపంచ మానవ నాగరికతలో onpassive లాంటి ఏ కంపెనీకైనా ఇంత భారీ ప్రేమ, అంకితం, కరుణ, విశ్వాసం కనిపించడం ఇదే మొదటిసారి. onpassive అనేది అత్యున్నత స్థాయిని పెంచుతోంది. ఆధునిక, సమగ్రమైన, స్థిరమైన, చట్టపరమైన, ఆచరణీయ, నిజమైన స్మార్ట్ ఇంటర్నెట్ ద్వారా. వావ్! నా మంచితనం, మీ జీవితంలో ఎలాంటి సంచలనాత్మక అద్భుత అద్భుతమైన క్షణం ప్రారంభం కానుంది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మీరు ఆర్థికంగా చాలా దృఢంగా ఉండబోతున్నారు. గణన చాలా సులభం, ఆకర్షణీయంగా మరియు ఆకర్షణీయంగా ఉంటుంది. ట్రాఫిక్ అనేది onpassive యొక్క అతిపెద్ద ఆస్తి. భారీ ట్రాఫిక్ మా సాస్ ఉత్పత్తులను వెంబడించబోతోంది. బిగ్ వాల్యూమ్ అమ్మకాలు, భారీ కమిషన్, అత్యుత్తమ జీవన శైలి, హరికేన్ రాబోతోంది. మీరు రాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు మైళ్ల దూరం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు అఖండమైన అపారమైన విజయాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నారా? అవును, అయితే మీరు సరైన మార్గంలో ఉన్నారు. ఇది onpassiveతో అద్భుతమైన స్మాషింగ్ ప్రయాణం.
బ్లాక్ బస్టర్ సినిమా కొత్త ఇంటర్నెట్ యొక్క onpassive ఛాంపియన్ ప్రారంభం కానుంది. మీరు ఇప్పటికే మీ టికెట్ను బుక్ చేసుకున్నారు మరియు మీ సీటును ఫిక్స్ చేశారు. అద్భుతమైన ప్రయాణం ప్రారంభం కానుంది. ప్రపంచం మొత్తం onpassive శక్తిని చూస్తుంది. మా మేధావి సీఈఓ మిస్టర్ యాష్ ముఫారేకి ధన్యవాదాలు. అద్భుతమైన వ్యవస్థను రూపొందించిన Ash Mufareh, hats off, hats off sir. Onpassive అనేది ఇంటర్నెట్ యొక్క తదుపరి దిగ్గజం. మీరు తదుపరి బిలియనీర్లు, గ్రహం యొక్క గొప్ప మానవతావాద శాంతిని సృష్టించే అద్భుతమైన విజయాన్ని పొందబోతున్నారు. మనమందరం ఈ ప్రపంచాన్ని ప్రతి ఒక్కరికి జీవించడానికి మెరుగైన ప్రదేశంగా మార్చడానికి ఇక్కడ ఉన్నాం. మిస్టర్ రాజ్ దామోదర్, భారత్. ఇంతటి గొప్ప విషయాలు మన సీనియర్ల నుంచి మనకు వస్తున్నాయి. ఇవన్నీ మీతో పంచుకోవడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. దయచేసి ఫౌండర్స్, మీ రేంజ్ ఏంటో ఈ మెసేజ్ ద్వారా మీకు తెలిసి ఉంటుంది ఇప్పటికే. తెలియకపోతే ఒకటికి పదిసార్లు వినండి ఈ ఆడియోని, మీకు అర్థమవుతాయి ఒక్కొక్క పాయింట్లో ఏమేమి దాగి ఉందో. అవన్నీ విశ్లేషణాత్మకంగా నేను చాలా ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ ఎక్స్ప్లెనబుల్గా నేను మీకు చెప్పాలనుకున్నాను. బట్ ఏంటంటే ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కూడా ఈ వర్డ్స్లో ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడ్లో ఉన్నటువంటి వర్డ్స్ని మనం డైరెక్ట్గా ఇలా చెప్తేనే మీకు చాలా బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో నేను ఇలా చెప్పడం జరిగింది. హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి. వెరీ సూన్, ఈరోజు ఆల్రెడీ ఎయిటీన్త్, మనకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ట్వెల్వ్ డేస్లో some miracles happens in our life ఎప్పుడన్నా జరగవచ్చు. దయచేసి దయచేసి ఫౌండర్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారని, మన జీవితాల్లో కొత్త మార్పుకు, కొత్త వెలుగుకు మనం స్వాగతం పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.